Bigg Boss గారు ఫస్ట్ అసలు ఆ బిగ్ బాస్లోకి ఆ నిఖిలను గౌరవ అసలు వీళ్ళిద్దరిని ఎందుకు తీసుకొచ్చారో అర్థం కావట్లేదు. ఎందుకంటే తెలుగు ప్రజలే ఎక్కువ బిగ్ బాస్ అని చూస్తారు కాబట్టి మరీ ఓ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు కూడా చూడరు. చాలామంది విలేజెస్లో చూస్తుంటారు, అంటే తెలుగు అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా చూస్తారు కదా. అలాంటప్పుడు ఆ గౌరవ్ నేను ఆ నిఖిల్ నిఖిల్ నేను అతని పేరు తీసుకొచ్చినప్పుడు వాళ్ళని గేమ్ అసలు బాగుంటుంది. వాళ్ళు ఎట్లుందంటే నాకు ఏదో బాడీ బిల్డర్స్ని తీసుకొచ్చి అక్కడ ఇక్కడ ఇలా పెట్టినట్టు వాళ్ళు ఏదో షోయింగ్కున్నట్టు కనిపిస్తుంది. కానీ గేమ్ అయితే మంచిగా అనట్లేదు. ఇప్పుడు మీరు కాంట్రవర్సీ పర్సన్ ఒకరిని దివ్య దువ్వాడ మాధురి గారిని తీసుకొచ్చినప్పుడు సో శ్రీజ ఉంటే గేమ్ అయితే మస్తు ఉండేది, రసవత్తరంగా ఉండేది. ఎందుకంటే ఆమెకి కొంచెం ఆమెతో ఎందుకు పెట్టుకోవడం లే అన్నట్టు కొంతమంది ఏదన్నా ఇష్యూ అయినా తను వచ్చి ఆ మాధురి ఏదన్నా గొడవ చేసిన హౌస్లో ఏంటంటే అందరూ సైలెంట్గా అయిపోతున్నారు. శ్రీజ ఉంటే మాత్రం అసలు ఇచ్చే పడేసేది. దమ్ము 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 అంటే కరెక్ట్ టైంకి దమ్ము తీసి పడేస్తే అక్కడ ఆ గేమ్లో దమ్మే ఉంది, దమ్ము లేదు, ఏం లేదు. ఆ ఇద్దరిని ఎందుకు తీసుకొచ్చారు? ఆ ఇద్దరిని ఆ నిఖిల్ని గౌరవ్ని తీసుకొచ్చే బదులు ఆ హౌస్లో ఉంచే బదులు శ్రీజ అంటే గేమ్ అయితే ఒక రేంజ్లో ఉండేది. దువ్వాడ మాధురికి శ్రీజ అసలు ఆపోజిట్ ఉంటే ఆ గేమ్ అసలు ఒక రేంజ్లో ఉండేది. మరి ఎందుకు బిగ్ బాస్ ఇలా చేస్తున్నావు? ఏం అర్థం కావట్లేదు. ఆ బిగ్ బాస్ ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు ఎందుకు ఇలా చేశారో కూడా అర్థం కాలేదు. వాళ్ళని తొందరగా తీసేసి శ్రీజని తీసుకొస్తే బాగుంటుంది. శ్రీజని తీసుకురావడం తీసుకొచ్చిన మ్యాటర్ అది ఇంకా బిగ్ బాస్ మీరే చూసుకోవాలి. కానీ సో ఇక్కడైతే ఆ గౌ నాకెందుకు ఆ గౌరవాన్ని నిఖిల్ తీసుకొస్తే ఏమను నిఖిల్ కొంచెం అందరితో కలవడానికి చూస్తున్నాడు. నిఖిల్ ఆ పేరు సరిగ్గా తెలియదు, గుర్తు రావట్లేదు. సో తను అందరితో కలవడానికి చూస్తున్నాడు, ఓకే. బట్ గౌరవ్ నిఖిల్ వీళ్ళిద్దరు ఏంటంటే నాకు ఒక పెద్ద బాడీ బిల్డర్స్ లాగా హౌస్లో బాడీ బిల్డర్స్ని తీసుకొచ్చినట్టుంది. కానీ మీరు ఎందుకు తీసుకొచ్చారు? హౌస్కి సరిపోయేది అసలు ఏం లేదు, ఎంటర్టైన్మెంట్ లేదు. ఏదో గేమ్స్ ఆడతారంటే ఇంత బాడీ తీసుకొని గేమ్స్ ఆడితే ఏముంది? ఆ ఫిజికల్ గేములు పెడతారు మీరు ఎలాగో, అందులో విన్ అవుతారు. అందులో ఏముంటుంది, మజా ఏముంటుంది? అక్కడ ఏముండదు. వాళ్ళ ఎంటర్టైన్మెంట్ లేదు, ఏం లేదు. వాళ్ళకి ఒకటి అర్థమైతే ఒకటి అర్థం కాదు, వీళ్ళకి ఒకటి చెప్తే ఒకటి అర్థమవుతుంది. అబ్బో అసలు ప్లీజ్ బిగ్ బాస్ తొందరగా వాళ్ళిద్దరిని పంపించి శ్రీశం తీసుకొస్తే గేమ్ సూపర్ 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 ఉంటుంది. అప్పుడు బాగుంటుంది, ఆడియన్స్ కూడా చూడటానికి బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది.